జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఎవరి పేరు చెబితే సంస్కృతాంధ్ర పండితులు కానీ, విమర్శకులు కానీ, పరిశోధకులు కానీ ఒక్కసారి విస్మయానికి గురి అవుతారో ఆయన పేరు పెండ్యాల వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. పెండ్యాల వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ప్రముఖ సంస్కృతాంధ్ర పండితులు, విమర్శకులు, పరిశోధకులు కూడా వారే. వీరు తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురం తాలూకాలోని చోడవరం గ్రామంలో నవంబర్ ఐదు పద్దెనిమిది వందల డెబ్భై ఏడో సంవత్సరంలో జన్మించారు. అంటే బహుధాన్యనామ సంవత్సరం కార్తీక మాస బహుళ షష్ఠి రోజున వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు జన్మించారని మనకి తెలుస్తోంది. తండ్రి వద్ద ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తిగా చేసుకున్నారు. సొంటి రామశాస్త్రి గారి వద్ద కావ్యనాటకాలంకారాలను చదివి సంస్కృతంలో పాండిత్యాన్ని సంపాదించారు. పిదప ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేశారు కూడా ఆయన. తర్వాత కాకినాడలోని పిఠాపురం మహారాజా వారి కళాశాలలో ఆంధ్రోపన్యాసకులుగా నియమితులయ్యారు. పిఠాపురం మహారాజా రావు వెంకట కుమార మహీపతి సూర్యారావు పెండ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని ప్రాచీన ఆంధ్ర గ్రంథ సంపాదనకే నియమించారు. ఏవైతే గ్రంథాలు ఉన్నాయో దాని మీద పరిశోధన చెయ్యి అని చెప్పేసి ఈయన నియమించారు. ఆ పని మీద ఈయన మైసూరు, మద్రాసు, తంజావూరు వంటి ప్రాంతాల్లో పాటు తెలుగు ప్రాంతాల్లో కూడా విరివిగా తిరిగి ఎన్నో గ్రంథాలన్నింటినీ కూడా సంపాదించారు. ఆ తర్వాత బందర్ నేషనల్ కళాశాలలో కళాశాలలోను రాజోలు బోర్డు హై స్కూల్లోనూ ఆంధ్రోపన్యాసకులుగా పనిచేసి ఉద్యోగ విరమణ చేశారు. వీరు ప్రాచీన సంస్కృత వాంగ్మయాన్ని ఒక నూతన రీతిలో పరిశోధన చేసి మంచి విమర్శకులుగా పేరు పొందారు. వీరి కృషి ఫలితంగా ఆయన జీవితంలో జీవితం అంతా పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరం ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. ఏమిటయ్యా అది అంటే మహాభారత చరిత్రమును రాశారు ఆయన. ఇది ఒక గొప్ప విమర్శనా గ్రంథంగా తయారైంది. ఈ గ్రంథాన్ని సమర్థిస్తూ కొందరు పండితులు ఉంటే మరికొందరు పండితులు వ్యతిరేకిస్తూ వాద ప్రతివాదనలకు దిగారు. దేనికి చెలించని ముక్కుసూటి మనస్తత్వం కలిగినటువంటి పెండ్యాల వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు దేనికి కూడా లొంగల. ఆయన చెప్పదలుచుకుంది ఏదైతే ఉందో చాలా స్పష్టంగా చెప్పేస్తారు. పురాణాలు, వేదాలని ఆధారంగా చేసుకుని మహాభారత చరిత్రను చాలా స్పష్టంగా, అంటే మీరేదో ఊహించుకున్నటువంటి మహాభారతం మహాభారతం కాదు, ఇది పురాణాల్లో ఉన్నాయి, ఇది వేదాల్లో ఉన్నటువంటి అంశాలను కొన్ని క్రోడీకరిస్తూ దాన్ని చక్కగా ఆయన మహాభారత చరిత్రను రాశారు. అయితే కొంతమంది విమర్శకులు మాత్రం ఎక్కువగానే ఉన్నారు. ఏదేమైనా ఆయన దాన్ని పట్టించుకోలేదు. చివరికి మాత్రం రాజమహేంద్రవరం కోర్టులో కూడా ఇది వెళ్ళింది. ఏదేమైనా ఆయన రాసిన గ్రంథం చాలా అద్భుతమనే చెప్పుకోవాలి. ఆయన చాలా రాశారు. వేదకాలపు వ్యవసాయ చరిత్ర రాశారు, తర్వాత మాంసభుక్తి అనేది ఒకటి రాశారు, రామోపాఖ్యానం రాశారు, నవకథామంజరి అనేది రాశారు, ఉత్తర భారతం అనేది రాశారు, చిత్రరత్న పేటి అనేది ఒకటి రాశారు. కానీ ఇవి ఎంత పేరు వచ్చినాయో వాటి అన్నిటికన్నా కూడా విమర్శలకి గురి అయింది, గొప్పతనాన్ని బయటికి తెలియజేసింది మహాభారత చరిత్రమే. తర్వాత ఆయన సూక్తి సుధాలహరి అని బ్రిటిష్ విద్యా విధానంలో భారతదేశం ప్రవేశించిన తర్వాత తెలుగు ఎలా నాశనం అయిపోయిందో అనే విషయాన్ని ఆయన చాలా సుస్పష్టంగా సూక్తుల ద్వారా ఆయన తెలియజేయడం జరిగింది. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మహాభారతంలో నిగూఢంగా ఉన్నటువంటి అంశాలు, అంటే ఎవరికీ తెలియనటువంటి అంశాలు ఆయన చాలా చక్కగా ఎన్నో చెప్పడం జరిగింది. అయితే అవి కొన్ని వివాదాలు కూడా తల ఎత్తాయి. ఏదేమైనా ఆయన వెనక్కి తగ్గే పరిస్థితి అయితే ఆయనలో లేదు. ఆయన అలాంటి వాడు కూడా కాదు. చాలా స్పష్టంగా చెప్పవలసింది చెప్పేశాడు ఆయన. రాయవలసింది కూడా ఆ గ్రంథం చదివితే అందరికీ తెలుస్తుంది. చాలా స్పష్టంగా సుస్పష్టంగా ప్రతి విషయం కూడా ఉంటుంది. అంటే మనం అనుకునేవి వాటికి అది సరిపోకపోవచ్చు, కానీ ఆయన రాసింది కూడా చాలా స్పష్టంగా ఉంది. చాలా కొన్ని విషయాలు తెలియనటువంటి అంశాలను ఎన్నింటినో కూడా అందులో ఆయన క్రోడీకరించారు ఆ గ్రంథంలో. అయితే ఆయన ఒక చిన్న అంశం రాసుకుంటూ వచ్చారు. దుర్యోధనుడి యొక్క కూతురు లక్ష్మణ. ఈ లక్ష్మణ్ణి శ్రీకృష్ణుడి యొక్క కుమారుడు సాంబుడు వివాహం చేసుకోవాలనుకుంటాడు. అయితే దుర్యోధనుడు కృష్ణుడి యొక్క కొడుకు ఇవ్వడానికి ఇష్టపడ్డు. ఎందువల్ల అంటే కృష్ణుడు క్షత్రియుడు కాదు అనే అంశంతో చూపించి అలా చేసుకోవడానికి ఇష్టపడ్డు. అయితే ఏదేమైతేనే బలరాముడు దగ్గరుండి ఈ లక్ష్మణకు సాంబునికి వివాహం చేయించినట్లుగా కూడా ఈయన ఈ గ్రంథంలో రాయటం జరిగింది. ఇది ఒక్కటే కాదండి, చాలా చాలా అంశాల గురించి మనం గీతా జయంతి గురించి మాట్లాడుకుంటాం. ఆ గీతా జయంతి గురించి కూడా సవివరణలు అనేవి ఇచ్చారు. కృష్ణుని యొక్క జాతకంతో పాటు అన్ని రకాలుగా, ఒకటే కాదు అన్ని రకాలుగా పాండవులు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలాంటి వారు, ఏంటి, అసలు ఎందుకు జరిగింది వీళ్ళిద్దరి మధ్యలో యుద్ధం అనేది చాలా స్పష్టంగా రాసుకుంటూ వచ్చారు. ఏదైతేనే ఎన్ని విమర్శలకు గురైనా ఆయన చెప్పవలసిన అంశాన్ని, ప్రజలకు అందించవలసిన విషయాన్ని ఖచ్చితంగా అందంగా చాలా చిత్రీకరించారు. అది చదువుతున్న కొద్దీ మన ముందే ఉన్నట్లు మహాభారత యుద్ధం జరిగినట్లు అనిపించినట్లు అనిపిస్తుంది మనకి. చాలా చక్కగా ఆ గ్రంథం ఉంది. ఎన్ని విమర్శలకు గురి అయినా ఆ గ్రంథం చాలా బాగుందనే మనం చెప్పుకోవచ్చు. అలాంటి మహానుభావులు సరిగ్గా ఇదే రోజు జనవరి ఏడు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో పిఠాపురంలో పరంపదించారు. ఆ మహానుభావుడికి ఒకసారి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.